లైట్ రూమ్ తీసుకుని వచ్చి అయితే పెట్టారు అన్నమాట. సిరామిక్ కోటింగ్ అయితే వేస్తారండి. మన ఇంట్లో టైల్స్ సిరామిక్ టైల్స్ అని ఉంటాయి కదా, సో బట్టి మనకి దీనికి కెమికల్ వాష్ అయితే చేశారు, యాక్షన్ జరిగి సో ఇలా చేంజ్ అయిపోయినట్టు. ఇదిగోండి, నేను కవర్లో అయితే చేయి పెట్టాను కదా, చేయి పెట్టిన తర్వాత ఒక్కసారి కార్ బాడీ మీద టచ్ చేసినట్టయితే
కలిగిన రబ్బింగ్ కాంపౌండ్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఈ కలర్ మారింది అంటుంటే ఇక్కడ మనకి సర్ఫేస్ మీద ఆ స్మూత్నెస్ అయితే తెలుస్తుందండి.
దీని ప్రైస్ ఎంత అండి అసలు?
కార్ వైజ్గా చూసుకుంటే కనుక
మీరు బైకులకు కూడా సిరామిక్ కోటింగ్ వేస్తారండి మీరు?
అవునండి, ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్కి అలాగే స్పోర్ట్స్ బైక్స్కి అన్నిటికీ సిరామిక్ కోటింగ్ కూడా స్టార్ట్ చేసామండి.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. వీడియో ఎంట్రీ అయితే చూసారు కదండి ఏ విధంగా ఉందో. సో పొగలు కక్కుతుంది కదా, అసలు ఏంటి ఈ సంగతి అని చెప్పేసి అయితే మీకు తెలుసుకోవాలని చాలా క్యూరియస్గా అయితే ఉంది కదా. ఇది మరింకే లేదండి, సిరామిక్ కోటింగ్ అనమాట. నారాయణ గారి దగ్గర అయితే సిరామిక్ కోటింగ్ కూడా స్టార్ట్ చేశారు. నారాయణ గారు అని చెప్పేసి చాలా మందికి పరిచయం అక్కర్లేదు, కాకపోతే కొంతమంది గురించి అయితే చెప్తున్నాను. విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ పక్కన Royal Accessories అని చెప్పేసి అయితే ఉంటుందండి గవర్నర్పేటలో. సో Royal Accessories ప్రొపరేటర్ అనమాట ఆయన. అయితే ఇక్కడైతే car accessories అన్ని కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి స్కీములు అయితే దొరుకుతాయి. ఇప్పుడైతే సిరామిక్ కోటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ సిరామిక్ కోటింగ్ వీళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకొని, అంటే వీళ్ళు ఏ విధంగా సిరామిక్ కోటింగ్ వేస్తున్నది స్టెప్ బై స్టెప్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్లో ఈ సిరామిక్ కోటింగ్ సంబంధించినటువంటి ఆ ప్రైస్ వివరాలన్నీ కూడా చెప్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. అసలు కార్కి సిరామిక్ కోటింగ్ ఎందుకు వేస్తారో చెప్తాను. సో కార్ పెయింట్ మీద పడేటటువంటి అల్ట్రా వైలెట్ రేస్ నుంచి కార్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే బర్డ్ డ్రాప్స్ ఏవైతే ఉంటాయో యాసిడ్ రిలీజ్ చేస్తాయి కదా, ఆ డ్రాప్స్ నుంచి కార్ పెయింట్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఆమ్ల వర్షాలు మంచుకి కార్ పెయింట్ పాడవకుండా ఉండడానికి, సాల్ట్ వాటర్తో కార్ వాష్ చేసేటప్పుడు కార్ పాడవకుండా ఉండడానికి, ఎండలో పార్క్ చేసేయడం వల్ల కార్ పెయింట్ పాడవకుండా ఉండడానికి, if in case car మీద వాటర్ పడ్డా ఆ వాటర్ కార్ మీద స్టాక్ ఉండకుండా బయటికి వెంటనే జారిపోవడానికి, లైక్ తామరాకు మీద నీటి బిందువు జారిపోద్ది కదా, ఆ విధంగా అనమాట సిరామిక్ కోటింగ్ అయితే వేస్తారండి. మన ఇంట్లో టైల్స్ సిరామిక్ టైల్స్ అని ఉంటాయి కదా, సో సిరామిక్ కోటింగ్ ఉన్నటువంటి టైల్స్ మీద మనం ఎంత కడిగినా అవి పాడవు చూసారా షైనింగ్, ఆ విధంగా కార్ మీద కూడా సిరామిక్ లేయర్ అయితే వేస్తారు. సిరామిక్ కోటింగ్ లేయర్ వేయడానికి ఏం చేస్తారో చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగోండి, కొత్త కార్లు మాత్రమే కాదండి, పాత కార్లు కూడా సిరామిక్ కోటింగ్ అయితే వేయించుకోవచ్చు. ఎంజీ హెక్టర్ ఓల్డ్ కార్ అయితే వచ్చింది సిరామిక్ కోటింగ్ వేయించుకోవడానికి. సిరామిక్ కోటింగ్ తో పాటు అండర్ బాడీ కోటింగ్ కూడా వేస్తారండి. సిరామిక్ కోటింగ్ వేయించుకుంటే అండర్ బాడీ కోటింగ్ ఫ్రీ అనమాట. అంటే Royal Accessories వారు ఇస్తున్నటువంటి ఆఫర్ అండర్ బాడీ కోటింగ్ అనేది ఫ్రీ అనేది. ఇంకా వేరే దగ్గర ఎలా ఉంటుందని మనకు తెలియదు. సో సిరామిక్ కోటింగ్ వేయించుకోవడానికి కార్ మొత్తం ఇంటీరియర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తారు. దాని తర్వాత వాటర్ వాష్ అయితే చేస్తారు. వాటర్ వాష్ చేసిన తర్వాత కార్ అయితే ఇప్పుడు మెటల్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వాష్కి అయితే సిద్ధమవుతుంది. సో జనరల్గా కార్ పెయింటింగ్ అనేటప్పటికి ఎలాంటి ప్రొసీజర్ ఉంటుందంటే, నేను కంపెనీకి వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు. సో ఫస్ట్ అయితే కెమికల్ వాష్ చేస్తారనమాట ఆ మెటల్ బాడీకి. కెమికల్ వాష్ తర్వాత ప్రైమర్లు అయితే డిప్ చేస్తారు. దాని తర్వాత పెయింట్ అయితే రెండు కోటింగ్లు వేస్తారు. రెండు కోటింగ్లు వేసిన తర్వాత క్లియర్ కోట్ అయితే వేస్తారండి. ఈ క్లియర్ కోట్ ఏదైతే ఉంటుందో ఈ క్లియర్ కోట్ అనేది క్రమేపీ కారు వాడుతున్న కొలది పోయి ఆ పెయింట్ అయితే పాడవడం మొదలు పెడుతుంది అనమాట.
ఇప్పుడైతే కారు టోటల్గా చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదైతే లైట్ రూమ్ లోనికి అయితే తీసుకొని వచ్చారండి. సో మీదైతే కంప్లీట్ లైటింగ్ అయితే ఉంది కదా. ఈ లైట్ల వల్ల ఏంటి ఉపయోగం అంటే ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేయడం కోసం ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే సిరామిక్ కోటింగ్ అనేది ఎక్కడెక్కడ అప్లై అయింది, ఎక్కడెక్కడ అప్లై అవ్వలేదో క్లియర్ కట్గా తెలుసుకోవడం కోసం అండి. మొత్తానికైతే లైట్ రూమ్ తీసుకుని వచ్చి అయితే పెట్టారు. సో పెట్టిన తర్వాత ఇప్పుడు కార్ మీద ఉండేటటువంటి డస్ట్ ఏదైతే ఉందో డస్ట్ అంతటి కూడా ఆల్రెడీ క్లీన్ చేశారు కదా. కానీ మనకి తెలియనటువంటి మెటల్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఏ విధంగా డిటెక్ట్ చేస్తారో చూడండి. అండ్ ఇంకో పాయింట్ అండి, బాడీ మీద పెయింట్ పోయినటువంటి గీతలు చారలు ఏవైతే ఉంటాయో వాటిని అయితే సిరామిక్ కోటింగ్ పోగొట్టదు, దాన్ని అయితే జస్ట్ రీపెయింటింగ్ టచ్అప్లు అయితే చేస్తారనమాట. సో మనం ఇండస్ట్రియల్ ఏరియాలోన మన వీధుల్లోన అక్కడెక్కడ తిరగడం వల్ల కారు మీద పడినటువంటి ఐరన్ పార్టికల్స్, మెటల్ పార్టికల్స్ ఏ విధంగా రిమూవ్ చేస్తారు ఇప్పుడు చూడండి. సో ఐరన్ ఎక్స్ అని చెప్పేసి అయితే ఒక మెటీరియల్ ఉంటుందన్నమాట. వీళ్ళైతే మంచి కంపెనీదే యూజ్ చేస్తున్నారు. దాన్ని అదైతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాన్ని కారు మీద స్ప్రే చేసిన తర్వాత ఉండేటటువంటి మెటల్ పార్టికల్స్ అన్నీ కూడా ఐరన్ ఎక్స్ అప్లై చేయగానే వైలెట్ కలర్లోనికి అయితే చేంజ్ అయిపోతాయి అనమాట, కెమికల్ రియాక్షన్ జరిగి. సో ఇలా చేంజ్ అయిపోయినటువంటి ఈ మెటల్ పార్టికల్స్ అన్నీ కూడా నీట్గా మనకైతే వాటర్తో నీట్గా క్లీన్ చేసేస్తారండి. సో మెటల్ పార్టికల్స్ అన్ని కూడా డైల్యూట్ అయిపోయినాయి. ఇప్పుడైతే రబ్బింగ్ కోసం అయితే సిద్ధం చేస్తున్నారండి కార్ని. గైస్ ఇప్పుడు రబ్బింగ్ కాంపౌండ్ అనేది కార్కి ఎక్కించే ముందు క్లే బార్తో అయితే ఒకసారి మొత్తం రబ్ చేస్తారనమాట. క్లే బార్తో ఎందుకు రబ్ చేస్తారంటే, ఇదిగోండి నేను కవర్లో అయితే చేయి పెట్టాను కదా, చేయి పెట్టిన తర్వాత ఒక్కసారి కార్ బాడీ మీద టచ్ చేసినట్టయితే మెటల్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కార్ బాడీ మీద లోపలికి వెళ్ళిపోయి మీదకి వచ్చేసి లోపలికి వెళ్ళిపోయి మీదగా ఉగ్గులు ఉగ్గులు చేస్తున్నాయి అనమాట. అది మనకి చేతికి టచ్ చేస్తే తెలుస్తుంది కాబట్టి దాని అంతటిని కూడా లెవెల్ చేయడానికి అని చెప్పేసి ఇప్పుడు క్లే బార్తో అయితే రబ్ చేస్తున్నారు.
సో క్లే బార్ రబ్బింగ్ చేసిన సర్ఫేస్ అనమాట.
ఇప్పుడైతే చాలా స్మూత్ ఉందన్నమాట, ఆ ఎగుడు దిగుడులు మరి లేవు. నెక్స్ట్ మనకైతే ఇందాకలా ఆ పార్టికల్స్ అయితే తగిలాయి కదా పెయింట్లో సెటిల్ అయినటువంటివి, అవైతే మనకి ఇక్కడ కనిపించట్లేదు మరి.
సో బాడీలో ఉండే మ్యాట్ బ్లాక్ ఏరియా మొత్తం కూడా ఇలా టేప్తో అయితే కవర్ చేసేస్తున్నారండి. అంటే పెయింట్ కానటువంటి ఏరియా ఏదైతే ఉంటుందో ప్లాస్టిక్ బాడీ అదంతా కూడా టేప్తో అయితే కవర్ చేస్తున్నారు. గైస్ మొత్తం అంతా కూడా మనకి మాస్కింగ్ అయితే వేస్తారనమాట. సో గ్లాసెస్కి అయితే పేపర్స్ పెట్టారు. సో ఎక్కడెక్కడైతే మనకి లిక్విడ్ అయితే వస్తుంది, డ్యామేజ్ చేస్తుంది అనిపిస్తే అక్కడక్కడ మొత్తం కూడా టేప్ అయితే వేస్తారు. సో కింద పైన మొత్తం. ఇక కార్ అయితే మనకి సిరామిక్ కోటింగ్ అయితే సిద్ధమైపోయిందండి. సో ఫస్ట్ అయితే మనం బానెట్ నుంచి అయితే స్టార్ట్ చేసుకుందాం. అయితే బిఫోర్ ఆఫ్టర్ అని తెలియడానికి రెండు పార్ట్లకి అయితే డివైడ్ చేయమన్నాము. ఎందుకంటే అంటే కారు మొత్తం కూడా సిరామిక్ కోటింగ్ వేయాలంటే ఖచ్చితంగా టూ డేస్ అయితే తీసుకుంటుంది. ఇది లేయర్ వైజ్ వేయాలన్నమాట. అంటే మనకి ఏదో సిరామిక్ లేయర్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాటిల్స్లో ఏవో నాలుగు కొనుక్కొని వెళ్ళిపోచ్చి మనం వేసేస్తాం అనుకుంటే కాదనమాట. దీనికి ఒక ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఆ ప్రొసీజర్ బట్టి అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే బానెట్కి హాఫ్ పార్ట్ అయితే డివైడ్ చేశారు. ఒక పార్ట్లో మనకి సిరామిక్ కోటింగ్ అయితే వేస్తారనమాట. అది కూడా మనకి రేపటికైతే అవుతుంది స్టెప్ బై స్టెప్. సో అది మీకు ఈజీగా ఐడెంటిఫికేషన్ కోసం అని చెప్పేసి హాఫ్ ఆఫ్ అయితే వేయమన్నాను. స్టాండర్డ్ క్వాలిటీ కలిగిన రబ్బింగ్ కాంపౌండ్ అయితే యూజ్ చేస్తున్నారండి.
ఈ రబ్బింగ్ ఎందుకు చేస్తారు అనేసి అంటే పైన ఒక క్లియర్ లేయర్ అయితే ఉంటుంది కదా మన ఆ కార్ పెయింట్ చేసేటప్పుడు, ఆ క్లియర్ లేయర్ లేయర్ని అయితే కొంతవరకు డల్ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే ఒక కాంపౌండ్ పెట్టి అయితే రబ్బింగ్ చేశారండి. రబ్బింగ్ చేసిన తర్వాత తేడా అయితే తెలుస్తుంది అనమాట ఇటువైపుకి ఇటువైపుకి. సో దీంతో అయితే సెకండ్ టర్మ్ పాలిష్ అయితే చేస్తారనమాట. ఇప్పుడు నెక్స్ట్ కాంపౌండ్ అయితే సిద్ధం చేస్తున్నారనమాట. ఈ కలర్ మారింది. రబ్బింగ్ అయితే ఫినిష్ అయిందండి. ఇప్పుడు మైక్రోఫైబర్ టవల్ అయితే పెట్టి నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు. మనకైతే తేడా తెలుస్తుందండి. అంటే మీరు లైవ్గా ఎక్స్పీరియన్స్ అవ్వాలన్నమాట కెమెరాలో కంటే. ఇప్పుడైతే రబ్బింగ్ కాంపౌండ్స్ అన్నీ యూజ్ చేశారు కదండి. ఈ రబ్బింగ్ కాంపౌండ్స్ అన్నీ కూడా మనకి ఆయిల్ బేస్డ్ అనమాట. సో ఈ ఆయిల్ బేస్డ్ అన్నీ కూడా మనకేంటంటే ఒక ఆయిల్ లాగా అయితే ఫామ్ చేస్తాయి. సో దాన్ని అయితే రిమూవ్ చేస్తేనే మనకి సిరామిక్ అయితే బాగా అంటుకుంటుంది అనమాట. ఇదిగోండి, దాన్ని రిమూవ్ చేయడానికి అయితే ఒక లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నారు. యూజ్ చేసి నీట్గా ఆయిల్ని అయితే రిమూవ్ చేస్తున్నారు కార్ నుంచి.
సిరామిక్ కోటింగ్లో చాలా కంపెనీలు ఉంటాయండి. ఈ కార్కి అయితే టోటల్ వ్యాక్స్ కంపెనీ అయితే యూస్ చేస్తారనమాట. టోటల్ వ్యాక్స్ కంపెనీ ప్రైస్ ఎంత ఉంటుంది, మిగతా కంపెనీ ప్రైస్ ఎంత ఉంటుంది లాస్ట్లో పెడతాను మీకు. బాక్స్లో అయితే సిరామిక్ కోటింగ్ అప్లై చేయడానికి కావాల్సినటువంటి సామాగ్రి, అలాగే సిరామిక్ కోటింగ్ లిక్విడ్ అయితే ఉందండి. దాన్ని అయితే అప్లై చేయడానికి సిద్ధమవుతుంది.
ఒక ఏరియా ఎంచుకుంటే ఆ వే ఆ ఏరియాలో వెర్టికల్గా అయితే వెర్టికల్గా, హారిజాంటల్గా అయితే హారిజాంటల్గానే పామాలి. క్రిస్ క్రాస్ మెథడ్ పాత పామడానికి ఇంకొక ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ అయితే చూసారు కదా, వెర్టికల్గా హారిజాంటల్గా ceramic coating అయితే అప్లై చేస్తున్నారండి. ఇదిగోండి, ఇంకా ఈ విధంగా మొత్తం అయితే అప్లై చేసేస్తున్నారు. ఓకే, అదైతే ఒక థర్టీ సెకండ్స్లో ఆరిపోయిందనమాట. ఆ బిట్ ఆరిపోయిన వెంటనే మొత్తం ఒక మైక్రోఫైబర్ టవల్ తీసుకొని అయితే నీట్గా తుడిచారండి. ఇది ఆరుతుంటే వేస్తుండాలన్నమాట. ఫస్ట్ కోటింగ్ అయితే అప్లై అయిందండి. సో ఇప్పుడైతే ఒక వన్ అవర్ తర్వాత సెకండ్ కోటింగ్ అయితే అప్లై చేస్తారు. సో ఇప్పుడైతే మనం క్లాత్తో ఇలా అంటుంటే ఇక్కడ మనకి సర్ఫేస్ మీద ఆ స్మూత్నెస్ అయితే తెలుస్తుందండి ఈజీగా. అదే ఇక్కడ కనుక మనం అన్నాం అనుకోండి, ఆ రఫ్నెస్ అయితే మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్కి వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, వన్ అవర్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇప్పుడు సెకండ్ లేయర్ కోటింగ్ అయితే వేస్తున్నారు. ఎక్కడ ఇది ఇది ఎటువంటి పరిస్థితుల్లో చేస్తారంటే ఇక్కడ కొంచెం కూడా డస్ట్ రాకుండా మొత్తం గ్లాస్ ఏరియా అయితే ఉంటుందండి. సో గ్లాస్ ఏరియా అయితే ఉంటుంది, డస్ట్ లోపల కొంచెం కూడా రాదు.
సెకండ్ లేయర్ వేసిన తర్వాత again forty seconds to one మినిట్లో అయితే మరలా మైక్రోఫైబర్ టవల్ అయితే వేసి నీట్గా రబ్ చేస్తున్నారు అనమాట. నీట్గా సాఫ్ట్గా అయితే తుడుస్తున్నారు.
ఇప్పుడు ఫైనల్గా థర్డ్ లేయర్ అండి. లేయర్ లేయర్కి మధ్య అయితే గ్యాప్లు బాగానే ఇస్తున్నారు.
ఆల్మోస్ట్ వాళ్ళు చీకటి పడవస్తుందండి. టూ అవర్స్ దాటి అయితే వెయిట్ చేసాం. ఇంకా టాప్ లేయర్ వేస్తారు. ఇదంతా కూడా జస్ట్ ఈ మొక్క చేయడానికే మనకి ఇంత టైం అయితే పట్టింది కదా. ఈ కార్ అంతా చేయడానికి అయితే two days, one and one day two days అయితే వీళ్ళ దగ్గర అప్ చెప్పాలి. దాని తర్వాత చాలా ప్రికాషన్స్ అయితే ఉంటాయి.
అంటే సిరామిక్ కోటింగ్ వేసిన తర్వాత ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏంటి సంగతి, ఇదంతా కూడా వాళ్ళైతే చెప్తారు. ఇలా ఫైనల్గా టాప్ లేయర్ ప్రొటెక్షన్ అయితే వేయడంతో సిరామిక్ కోటింగ్ అయితే కంప్లీట్ అవుతుందండి. సో ఒక పార్ట్ అయితే వేశారు కదా, ఇప్పుడు కార్ మొత్తం నెక్స్ట్ డే అయితే చూసేద్దాం.
గైస్ తేడా అయితే చూడండి. సో ceramic coating వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. వెయ్యినటువంటి ఏరియా ఇదనమాట. అంటే కార్ తలకు ఒరిజినల్ పెయింటింగ్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చిందనమాట. మొత్తం డస్ట్ పట్టేసి ట్యాన్ అయిపోయినటువంటి కలర్ అంతా కూడా ఇటు ఉంది. అదే గైస్ కార్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత రేపు వచ్చి అయితే అగైన్ ఇది చూద్దాం.
నాన్నగారు మొత్తానికైతే సిరామిక్ కోటింగ్ చితగ్గొడిచారండి, చాలా బాగుంది కార్ షైనింగ్ అయితే. ఇప్పుడు టెస్ట్ చేసి చూపించండి మాకు.
ఎందుకంటే పెట్రోల్ చేసినా ఏమీ కాదు మనకి, క్లాత్ మొత్తం పోయిద్ది అనమాట. ఇది ఏమీ కాదనమాట. జస్ట్
ఇది మచ్చపడింది కదా, మచ్చ కూడా పోద్దా అండి?
మచ్చ ఖచ్చితంగా పోయిద్దండి. ఇప్పుడు ఫైరింగ్ అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత మీకు చూసుకుంటే ఏమీ కాలేదు ఇక్కడ. ఇప్పుడు మొత్తం ఎల్లో షైనింగ్ ఏదైతే ఉందో మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఫైర్ యూజ్ ఉండటం వల్ల ఇలా మిగులుతుంది అనమాట మనకి.
పెయింట్ అయితే పొక్కిపోలేదు.
పెయింట్ అయితే పోలేదు. ఇది చూసుకుంటే కనుక పెయింట్ ఏం పోలేదు మనకి.
ఇప్పుడైతే కాస్త మట్టి తీసుకొని వాటర్లో అయితే కలిపామండి.
కొంచెం వాటర్
తామరాకు మీద నీటి బిందువులాగా అయితే వాటర్ జారిపోద్దని చెప్పాను కదా, ceramic coating. సో ఇప్పుడైతే చూడండి ఒకసారి ఏ విధంగా జారిపోతుందో.
చూస్తే మీకు డ్రాప్ డ్రాప్గానే ఉంటుంది అనమాట.
అంతే.
ఆ స్ప్రెడ్డింగ్ అనేది అయితే దీనికి ఉండదు మనకి. చాలండి, ఎక్కువ కష్టపడాల్సిన కూడా అవసరం లేదు
తామరాకు మీద నీటి బిందువు ఏ విధంగా అయితే దాని మీద సిరామిక్ లేయర్ ఉండి వచ్చేస్తుందో, సో సేమ్ సిరామిక్ లేయర్ అనమాట దీని మీద వేశారు. ఓకే గైస్, రాయల్ యాక్సరీస్లో జరుగుతున్నటువంటి ceramic coating అయితే చూసారు కదా, వాళ్ళ వర్క్షాప్లో అయితే జరుగుతుందన్నమాట. సో ఈ ceramic coating అనేది ఫోర్ ఇయర్స్ పాటు వారంటీ అయితే ఇస్తున్నారు. వీటి యొక్క ప్రైస్ వివరాలు ఏంటనేది నారాయణ గారి మాటల్లోనే విందాం.
అండి.
అసలు దీని ప్రైస్ ఎంత అండి అసలు?
సార్ దీని ప్రైసింగ్ వచ్చేసరికి మేము పెడుతుంది ఏంటంటే కార్ వైజ్గా చూసుకుంటే కనుక కార్కి వచ్చేసరికి ఏమో థర్టీ థౌసండ్ స్టార్టింగ్ అండి, ముప్పై వేలు స్టార్టింగ్ ఉంటాయి. స్మాల్ కార్ అంటే మన మీడియం కారు అంటే ఈ స్విఫ్ట్లు కానీ డిజైర్లు కానీ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి వచ్చేసరికి ముప్పై వేలు అండి. క్రిటా కార్లు అలాంటి ఉంటాయి అనమాట, అవి అయితే ముప్పై ఐదు వేలు. ఈ ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కానీ టాటా హ్యారియర్ కానీ టాటా సఫారీ కానీ అలాంటివి ఉంటాయి కదా, అవి అయితే కనుక నలభై వేల రూపాయలు అండి. ఇది forty thousand.
ఓకే, ఫార్టీ థౌసండ్ వారంటీ అండి.
ఇది వారంటీ వచ్చేసరికి ఫోర్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం అనమాట.
ఓకే.
అండ్ వారంటీ ప్రాబ్లమ్స్ మాకు తెలిసిపోయింది, మీరు మెయింటైన్ చేయలేకపోతే కనుక మాకు క్లియర్గా తెలిసిపోయింది. మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది అని సిరామిక్ కానీ ఏదైనా కానీ మెయింటెనెన్స్ ఖచ్చితంగా మా దగ్గర రావాల్సి ఉంటుంది ఇయర్కి వన్స్ టైం అని. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను చేస్తాను అనమాట, ఫ్రీ ఆఫ్ మెయింటెనెన్స్లో. లేదు మాకు రావడానికి అవ్వట్లేదు అనుకుంటే కనుక మేము ఒక స్ప్రే ఇస్తాం అనమాట. ఆ స్ప్రే అనేది కరెక్ట్గా యూస్ చేస్తే కనుక మీకు వారంటీ ప్రాబ్లం అసలు ఉండదు ఉండదన్నమాట. అండ్ వారంటీ ప్రాబ్లమ్స్ మాకు తెలిసిపోయింది, మీరు మెయింటైన్ చేయలేకపోతే కనుక మాకు క్లియర్గా తెలిసిపోయింది. మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది అని సిరామిక్ కానీ ఏదైనా కానీ. లాస్ట్ మినిట్గా చెప్పాలంటే కనుక ఒక్కొక్కసారి కొన్ని సొట్టలు గట్టిగా పడుతుంటాయి అనమాట, అప్పుడు ceramic coating పోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి వాటికి సొట్టలు తీపించినప్పుడు బయట లేదంటే కొన్ని కొన్ని డీప్గా పడినప్పుడు కానీ డీప్ స్క్రాచెస్ పడినప్పుడు కానీ ఆ టైప్లో మేము స్క్రా కొంతవరకు అమౌంట్ అనేది తీసుకుంటాం జరిగిద్ది. మామూలుగా అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉండిద్ది మెయింటెనెన్స్ అనేది.
ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ అయితే పెడుతున్నాండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఏంటంటే చేస్తారు ప్రైస్ డీటెయిల్స్ ఏంటనేది. సో ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుందన్నమాట, ఒక్కొక్క కార్కి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. సో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంటే త్రీ ఎం అని చెప్పేసి, టోటల్ వ్యాక్స్ అని చెప్పేసి, ఇలా మీకు కంపెనీస్ అయితే ఉంటాయి కదా, కంపెనీని బట్టి ceramic coating రేట్ అయితే మారిపోతుందండి. చూసారు కదా, టోటల్ నాలుగు కంపెనీలు అయితే మీకు చూపించాను. అయితే నాన్నగారు బైకులకు కూడా ceramic coating వేస్తారండి మీరు?
అవునండి, ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్కి అలాగే స్పోర్ట్స్ బైక్స్కి అన్నిటికీ ceramic coating కూడా స్టార్ట్ చేసామండి. మనది ceramic coating స్టార్టింగ్ వచ్చేసరికి మీకు దాదాపుగా సిక్స్ థౌజండ్ రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. It depends on bike. అదే ఒక రాయల్ ఎన్ఫీల్డ్ వస్తే కనుక eight thousand rupees we are charging అండి, ఫోర్ ఇయర్స్ వారంటీ.
చూడండి గైస్, ceramic coating వేసిన తర్వాత కార్ షైనింగ్ అయితే, సో కార్ ప్రీవియస్ వీడియో అయితే చూసారు కదా, కంప్లీట్ డీటెయిల్డ్ వీడియో అయితే చూపించాను. ceramic coating కంప్లీట్గా వేసిన తర్వాత అయితే కార్ షైనింగ్ అయితే చూడండి. మీ కార్ కనుక ceramic coating వేయించాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అయితే ceramic coating ఎవరి కార్కి అయితే వేస్తారో ఆ కార్కి ceramic coating వేసిన తర్వాత మెయింటెనెన్స్ ఏంటి, ఆ టిప్స్ ఏంటి, ఇదంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారంటీ డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. నాన్న గారు, సో ceramic coating rate అయితే చెప్పారు కదా, మరి మీరు నీలు ఆర్ట్స్ సబ్స్క్రైబర్లకి ఇచ్చే ఆఫర్ ఏంటండి?
అయ్యా అవునండి, ఒక పని చేద్దామండి, మన నీళ్ళు ఆర్ట్స్ సబ్స్క్రైబ్ చే అండర్ కోటింగ్ ఏదైతే ఉంటుందో కార్లకి అండర్ కోటింగ్ అనేది ఫ్రీగా ఇస్తాం జరుగుతుంది.
Rust protection under body coating.
అవును, under body coating rust protection అండి. కోటింగ్ కోటింగ్ అనేది ఫ్రీ ఇస్తాను అనమాట. అది బయట అయితే కనుక మినిమం వచ్చేసరికి ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ సెవెన్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు.
ఓకేనండి,
అది మన తరపున నుండి ఫ్రీగా ఇస్తాం మీకు నేను.
ఓకేనండి, thank you. Guys విన్నారుగా ఈ సిరామిక్ కోటింగ్ సంగతి ఏంటి, దాని వారంటీ ఏంటి, ప్రైస్ ఏంటి అనేది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, Royal Accessories అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలోనే ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి Royal Accessories అని. ఇదిగోండి ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది, ఇటువంటి బోర్డు అయితే చూసి రాగలరని మనవి. అందరూ నమస్కారం, thank you.